రెడ్డి గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఏదైతుందో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఆడబిడ్డలకి ఏదైతుందో కుకింగ్ గ్యాస్ సబ్సిడీపై అందింప చేయాలనేటువంటి ఒక భావనతోని 500 రూపాయలకు పైబడి ఎంత భారము నాకని ఆర్థికంగా దాన్ని ప్రభుత్వం తిరిగి చెల్లించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అమలు చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఇది బహుశా దేశంలో ఎక్కడ కూడా ఈ కార్యక్రమం అమలు చేయబడుతుందని చెప్పని నేను భావిస్తున్నాను. ఇది అంత గొప్ప కార్యక్రమం అధ్యక్ష. అంటే వాస్తవంగా ఏదైతున్నదో వీళ్ళు 500 రూపాయలు పైబడి చెల్లించేటువంటి ఒక డబ్బు మీరు తిరిగి ఇస్తున్నారు, కన్జ్యూమర్స్ are getting back. కానీ ఆ విధంగా కాకుండా ఏదైతుందో ఆ డబ్బు ప్రభుత్వమే డైరెక్ట్గా ఈ కంపెనీస్కు చెల్లింపు చేసి కన్జ్యూమర్ ఏదైతున్నదో కేవలం 500 రూపాయల చెల్లింపుతోనే సిలిండర్ పొందే విధంగా సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని కన్జ్యూమర్స్ అందరి భావన. వాళ్ళు అధికంగా చెల్లిస్తున్నారు. ఇప్పుడు 850 రూపాయలు ఉంటే ఆ 350 రూపాయలు చెల్లించి సిలిండర్ పొందుతున్నారు. తదుపరి ఏదైతుందో you're getting it add that ఆ 350 రూపాయలు ఏదైతుందో కన్జ్యూమర్ అకౌంట్లో యాడ్ చేపిస్తున్నారు. But it is taking time. ఈ టైం కన్జంప్షన్తో ఏదైతుందో వాళ్ళు ఆశించి అంత కొంత అసౌకర్యం పొందుతున్నారు. మనం ఎట్లా ఇస్తున్నాం, ఇది కంపెనీస్కి ఏదైతుందో ఈ డబ్బు మీరు ఇన్ అడ్వాన్స్ వాళ్ళకి చెల్లింపు చేసి కన్జ్యూమర్కి ఏదైతున్నదో 500 రూపాయలే డైరెక్ట్గా ఇచ్చేట్టు సౌకర్యం ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఒక నేను భావన వ్యక్తం చేస్తున్నా. ఇంకొన్ని ఏదైతుందో ఈ 500 రూపాయలకు పొందేటువంటి సౌకర్యం స్టిల్ ఇంకా కొద్దిమంది లబ్ధిదారులు ఏదైతుందో అన్అవేర్నెస్తోని వాళ్ళు పొందలేకపోతున్నారు. వాళ్ళు మీరు ఏదైతే ఆన్లైన్లో ఆప్షన్ ఏదైతుందో దీన్ని తిరిగి ఇచ్చినట్టయితే అర్హత కలిగి ఉన్నటువంటి వాళ్ళు this can be continued. మీరు అప్పుడు ప్రజాపాలనలో భాగంగా ఏదైతుందో ఈ ఆప్షన్ ఇచ్చిండ్రు. ప్రజాపాలనలో ఏదైతుందో కొంతమంది ఏదైతుందో అప్లై చేసుకోలేకపోయిండ్రు. దాని ప్రభావంతో ఏదైతుందో అర్హత ఉండి కూడా పొందలేకపోతున్నారు. కాబట్టి ఈ ఆప్షన్ తిరిగి పొందే విధంగా అర్హత కలిగి ఉన్నటువంటి వాళ్ళు ప్రజాపాలన పొందుపరచుకోకున్నా అప్లై చేసుకోకున్నా కానీ ఇప్పుడు అప్లై చేసుకుని పొందే విధంగా ఏదైతుందో మీరు ఫెసిలిటేట్ చేయాలని చెప్పని నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
రవీంద్రరావు గారు.